హలో ఫ్రెండ్స్, నమస్తే. చీపెస్ట్ ఫైవ్ జీ ఫోన్ ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అదిరిపోయే ఏఐ ఫీచర్స్తో వస్తుంది. ఈ కామర్స్ వెబ్సైట్ ఫ్లిప్కార్ట్లో మాన్యుమెంటల్ సేల్ లైవ్ అవుతుంది. ఈ సేల్లో Infinix Hot fifty five G smart ఫోన్పై భారీ డిస్కౌంట్ ప్రకటించింది. ముఖ్యంగా Sony camera, five thousand m A H battery, అనేక ఇతర గొప్ప ఫీచర్లు ఈ ఫోన్లో ఉన్నాయి. ఇప్పుడు ఇన్ఫినిక్స్ ఫోన్పై అందిస్తున్న ఆఫర్లు, ఫీచర్ల గురించి తెలుసుకుందాం. Infinix Hot fifty five G ఫోన్పై Flipkart ఇరవై మూడు శాతం డిస్కౌంట్ ప్రకటించింది. ఇప్పుడు మీరు తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో కొనుగోలు చేయొచ్చు. అలానే ఎంపిక చేసిన బ్యాంక్ కార్డును ఉపయోగించి ఈ ఫోన్ కొనుగోలు చేస్తే వెయ్యి రూపాయలు తగ్గింపు కూడా లభిస్తుంది. కాబట్టి మీరు ఈ ఫోన్ ఫైనల్గా ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ధరకి ఆర్డర్ చేయొచ్చు. అలాగే ఈ five G smart phone six point seven అంగుళాల హెచ్డి ప్లస్ ఎల్సిడి డిస్ప్లేతో వస్తుంది. ఇది sixteen hundred and seventy seven twenty pixel display, one twenty hertz refresh rate, అద్భుతమైన భద్రత కలిగి ఉంది. ఫోన్ను octacore MediaTek Dimensity six thousand three hundred six N M చిప్సెట్తో ప్రారంభించారు. ఎక్స్ఓఎస్ ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ ఆధారంగా ఆండ్రాయిడ్ ఫోర్టీన్ని కూడా ఈ ఫోన్ రన్ చేస్తుంది. అయితే ఈ ఫోన్కి ఆండ్రాయిడ్ అప్డేట్ అందుబాటులో ఉంది. అలాగే ఈ Infinix Hot fifty five G smart ఫోన్లో ట్రిపుల్ రియర్ కెమెరా సెటప్, అంటే forty eight megapixel Sony I M X five eighty two sensor plus depth sensor plus A I lens కూడా ఉన్నాయి. సెల్ఫీలు, వీడియో కాల్స్ కోసం ఫోన్లో ఎయిట్ మెగాపిక్సెల్ కెమెరా ఉంది. ఇది కాకుండా ఫోన్ ఎల్ఈడి ఫ్లాష్, అనేక ఇతర కెమెరా ఫీచర్లు కలిగి ఉంది. Phone side mounted finger print సెన్సార్తో వస్తుంది. అలాగే కొత్త ఇన్ఫినిక్స్ ఫోన్లో I P fifty four dust splash resistant ఉంది. అయితే ఇన్ఫినిక్స్ ఈ ఫోన్ డిజైన్, సాఫ్ట్వేర్ ప్రత్యేక శ్రద్ధ చూపించింది. Infinix Hot fifty five G smart phone four G B RAM plus one twenty eight G B మెమరీని కలిగి ఉంది. అదనంగా ఇది మైక్రో ఎస్డి కార్డ్ స్లాట్ను సపోర్ట్ కలిగి ఉంది. కాబట్టి మీరు వన్ టీబీ వరకు మెమరీ కార్డును ఉపయోగించవచ్చు. Smart phone five thousand m A H బ్యాటరీతో వస్తుంది కాబట్టి బ్యాటరీ బ్యాకప్ కూడా బాగుంటుంది. కాబట్టి ఈ స్మార్ట్ ఫోన్ కొనుగోలు చేసిన వినియోగదారులు ఛార్జింగ్ గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అంటే ఈ ఫోన్ లాంగ్ బ్యాటరీ బ్యాకప్ను అందిస్తుంది. బ్యాటరీని ఛార్జ్ చేయడానికి eight watts fast charging feature కూడా ఉంది. ఈ ఫోన్లో ఫైవ్ పాయింట్ త్రీ బ్లూటూత్ సహా వివిధ కనెక్టివిటీ సపోర్ట్ ఉంది. మీరు ఈ phone black, dreamy purple, sage green, vibrant blue కలర్లో కొనుగోలు చేయవచ్చు. ఫ్లిప్కార్ట్లో లభిస్తున్న ఈ ఫోన్ని మీరు కూడా ఒక లుక్ వేసేయండి.